ఈ సీసీటీవీ కెమెరాస్ నేను జాయిన్ చేసినప్పుడు నుంచి హోమ్ మినిస్టర్ మేడం రెగ్యులర్గానే అడిగేవాళ్ళు, మన నేషనల్ హైవే మీద సెక్యూరిటీ అండ్ సేఫ్టీ సంబంధించి మనం ఏం చేసుకోవాలి, ఏం స్టెప్స్ తీసుకోవాలి. మీ అందరికీ తెలుసు, మన స్టేట్ గవర్నమెంట్ కూడా సీసీటీవీ కెమెరాస్ మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడం, సో that ఎటువంటి యాక్సిడెంట్ జరిగితే, ఎటువంటి నేరం జరిగితే దానికి సంబంధించి మనకి వెంటనే క్లూస్ రావడం. ఇందులో most important tool is CCTV cameras. So దాని మీద మేడం ఇనిషియేటివ్ తీసుకుని, స్వయంగానే ఇనిషియేటివ్ తీసుకుని ఎస్పీ గారు, మనం నా సైడ్ నుంచి 100 CCTV cameras entire stretch of national highway మీద పెడుతున్నాము, మీరు తీసుకోండి and you use it for public welfare, అలా చెప్పడం జరిగింది. From starting I'm seeing respected Home Minister madam నా పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా సపోర్ట్ చేసుకుంటున్నారు. ఎస్పెషలీ మన కాన్స్టిట్యుయెన్సీ పాయకరావుపేట కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి, ఇంకా అనకాపల్లి డిస్ట్రిక్ట్ మిగతా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా పోలీస్ సంబంధించి ఎక్కువగానే చూసుకోవడం, వెల్ఫేర్ చూసుకోవడం, నెక్స్ట్ ఎటువంటి యాక్సిడెంట్స్ జరిగితే, ఎటువంటి నేరం జరిగితే దానికి సంబంధించి ఏం యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది, దాని మీద లీగల్ పరంగా ఏదైనా యాక్షన్ ఉంటే అది తీసుకోండి, పబ్లిక్ వెల్ఫేర్ చూసుకోవాలి. అది ఒక మంచి సందేశం ఇచ్చిస్తే, that kind of minister if we have, it becomes easier to police in the district. So thank you, ma'am, for this wonderful environment you have given in Anakapalli district. The same time మన 112 కాల్ సంబంధించి అందరూ మాట్లాడారు. మనకి పబ్లిక్ దగ్గర ఒక వెరీ ఇంపార్టెంట్ టూల్ 112. ఒక ఫోన్ నంబర్ మాత్రమే మీరు డయల్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉంటే వెంటనే మన పోలీస్ వాళ్ళు రెస్పాండ్ అవుతారు. Honourable Chief Minister sir regular రివ్యూస్లో, Honourable Home Minister madam regular రివ్యూస్లోనే చెప్తున్నారు, ఏదైనా కాల్ మనకి వస్తే వెంటనే మనకి రెస్పాండ్ అవ్వాలి, ఏదైనా రెస్పాన్స్ టైం ఉంటే అది కూడా తగ్గించాలి. అది మన ఆబ్జెక్టివ్, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆబ్జెక్టివ్ ఇవ్వడం జరిగింది. అండ్ లాస్ట్ 6 టు 7 మంత్స్లో I'm very happy to state మనం ఆల్మోస్ట్ 50% వరకు టైం కూడా తగ్గించాము and we're now reacting quickly to people's grievances. ఇందులో ఇంకా ఒక స్టెప్ ఏమంటే, హోమ్ మినిస్టర్ మేడం మీరు టూ వీలర్ బైక్స్ మనకి ఇవ్వడం జరిగింది through CSR, through active support of Invesco. దీనికి సంబంధించి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే in police department, as in any other department, we'll have shortage of resources. కానీ ఇది మనకి ఫ్లీట్లోనే వచ్చిన తర్వాత మనకి ఇంకా 112 కాల్స్ కావచ్చు, ఈవ్ టీజింగ్ కావచ్చు, క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ కావచ్చు, మన Women police staff plus male PCs సపోర్ట్తోనే మనం అన్ని ఏరియాస్ తిరిగి కవర్ చేయగలుగుతాము. ఎస్పెషలీ ఈవినింగ్ టైంలో స్కూల్స్ అండ్ కాలేజెస్లో చాలా మనకి స్టార్టింగ్లోనే కంప్లైంట్స్ వచ్చింది. లేదా అక్కడ ఈవ్ టీజింగ్ అవ్వచ్చు, ఎస్పీ గారు కొద్దిగా చూసుకోండి. అప్పుడు నుంచి as per Home Minister madam directions మన శక్తి teams first 2 months back inaugurate చేసాము. అప్పుడు కూడా హోమ్ మినిస్టర్ మేడం మనకి బాగా సపోర్ట్ ఇచ్చారు. శక్తి యాప్ కూడా హోమ్ మినిస్టర్ మేడం ఇనాగరేట్ చేయడం జరిగింది, which is showing very good and positive results. ఇంకా ఇప్పుడు ఇది 10 ఈవీ వెహికల్స్ కూడా యాడ్ చేసి, I'm positive that maximum locations మనం కవర్ చేయగలుగుతాము, so that we can respond to people's grievances as quickly as possible. So last but not the least, మన పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని సీసీటీవీ కెమెరాస్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి హెల్ప్, గవర్నమెంట్ నుంచి హెల్ప్ మనం ఇచ్చేస్తే, అప్పుడు కూడా పబ్లిక్ పార్టిసిపేషన్ లేకపోతే మనం జీరో క్రైమ్ వరకు తీసుకొని రాలేకపోతాము. మనకి పబ్లిక్ నుంచి కూడా పార్టిసిపేషన్, పబ్లిక్ నుంచి కూడా సహకారం అవసరం. ఎక్కడైనా నేరం జరిగితే మీరు కామన్ సెన్స్ అప్లై చేసుకోవాలి. ఈ ఐపీసీ, సిఆర్పిసి అన్ని లాస్ ఏంటి, ఏ సెక్షన్ కింద ఉంది, అది ఏం అవసరం లేదు. కానీ కామన్ సెన్స్ పరంగా ఇది సరిగానే జరగడం లేదు, వెంటనే మీరు 112కి కాల్ చేసి పోలీస్కి తెలియపరచండి. త్రూ అవర్ రిసోర్సెస్ నేను గ్యారంటీ తీసుకుంటాను, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మన పోలీస్ వాళ్ళు మీ దగ్గర వచ్చి హెల్ప్ చేసుకుంటారు.